నమస్తే ఫ్రెండ్స్. బొమ్మ అదిరింది, పోలీసులకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది. సాక్షాత్తు పోలీసులే చంద్రబాబు నాయుడు గారికి ఒక విన్నపం ఎంచుకున్నారు, మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఆపలేము, ఆయన సునామీని తట్టుకోవడం అంటే రాష్ట్రంలో ఉన్న పోలీసులందరూ వచ్చినా సరిపోరు, ఎందుకంటే ఎక్కువ మంది జనం అంతకు వంద రెట్లు వస్తారు. అందుకని మహాప్రభువుని మీకు నమస్కారం, ఆయన టూర్ను ఒప్పుకోండి అని సాక్షాత్తు పోలీసులే చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకున్నారు. ఇంకా ఏమి జరిగింది, ఇంకా ఏమి జరగబోతుంది, పోలీసులు ఇలా ఎందుకన్నారు, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, కుదిరితే లైక్ కొట్టండి. నమస్తే ఫ్రెండ్స్, కొత్తగా ఛానల్ పెట్టాను, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్. ఇక మ్యాటర్లోకి వద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా టీడీపీ గవర్నమెంట్ వచ్చిన ఒక సంవత్సరం నుంచే టూర్లు ప్రారంభించారు. ఆ టూర్లు మాత్రం అడ్డుకోగలిగారు, అంటే మరీ కాదు కొంతమేరకు అడ్డుకోగలిగారు. మరి ఇప్పుడు జరిగే నర్సీపట్నం టూర్ని టీడీపీ కూటమి, టీడీపీ గవర్నమెంట్ ఎందుకు అడ్డుకోలేకపోతుంది? అడ్డుకోలేదు. ఎందుకంటే మీరు నమ్మండి ఫ్రెండ్స్, గవర్నర్ పబ్లిక్లో దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. ఏంటి వ్యతిరేకత? బాగానే ఉంది కదా. కాదు, ముఖ్యంగా ఫ్రీ బస్సు వలన, లేదా వికలాంగుల వలన, లేదా ప్రైవేటీకరణ వలన, లేదా గవర్నమెంట్ టీచర్స్ని టీచర్స్ని సచివాలయ సిబ్బందిని వాలంటీర్స్ని పట్టుకోకపోవడం వలన, కొత్త పెన్షన్స్ని ఇవ్వకపోవడం వలన, ఇలా ఏ కంతల ఆ కంతలు రెడీగా ఉన్నాయి. అందుకని రెండు సంవత్సరాలు పబ్లిక్లో వ్యతిరేకత దారుణంగా వచ్చింది. ఏ వ్యతిరేకత లేనప్పుడే అభిమానులతో టూర్ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఆపుకోలేకపోయారు. ఇప్పుడు సమాజంలో పబ్లిక్లో భయంకరమైన వ్యతిరేకత టీడీపీ మీద భయంకరంగా ఉంది. ఈ ఉన్నప్పుడు ఎలా ఆపగలరు? అభిమానులు అలాగే వస్తారు, పబ్లిక్ కూడా అలాగే వస్తారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంది అక్కడ విశాఖపట్నం ఆయా ప్రాంతాలకి. విశాఖపట్నం వెళ్ళిందంటే కంపల్సరీ ఆ మన ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి దాని దాన్ని ప్రైవేటీకరణ చేస్తామంటున్నారు. దాని మీద కూడా పబ్లిక్కి చాలా మందికి అసంతృప్తి ఉంది, ఆ ఎంప్లాయీస్కి. వాళ్ళందరూ కూడా టూర్కి వస్తారు. ఇదంతా దృష్టిలో పెట్టుకొని పోలీసులు చేతులు ఎత్తేశారు, మా వల్ల కాదు మహాప్రభు, మేము ఏమీ ఆపలేం, ఆయన సునామీ, అది జగన్ సునామీ, అందుకని దయచేసి పర్మిషన్ ఇవ్వండి అంటే సరే పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారికి పర్మిషన్ ఇచ్చారు. అయితే సార్ మేము చెప్పినట్టుగా వెళ్ళండి, జనం ఎక్కువ మంది వస్తారు కాబట్టి వాళ్ళని ఆపటం కష్టం కాబట్టి, నిజంగానే జన సముద్రాన్ని చూస్తారు ఈ రోజున, వాళ్ళని ఆపటం కష్టం కాబట్టి మీరు ఈ మార్గాల్లో వెళ్ళండి, మేము కూడా కోఆపరేషన్ చేస్తాం అని చేతులు ఎత్తేసి దండం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతున్నారు పోలీసులు. మొట్టమొదటిసారి ఇది ఏపీ గవర్నమెంట్లో. ఏమైనప్పటికీ నిధానంగా అయిన జనం నిజాన్ని తెలుసుకున్నారు, నిజాన్ని ఆహ్వానిస్తున్నారు. నిజం నిజమే, అబద్ధం అబద్ధమే. ఈ రోజున టూర్లో ఇంకా ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, చూస్తానే ఉండండి. నమస్తే ఫ్రెండ్స్.